మీన రాశి వారికి ఈ వారం చాలా అనుకూలంగా ఉంది. వీరికి ఏలినాటి శని నడుస్తుంది. అయినా జన్మరాశిలో శని కొంతవరకు బలంగానే ఉన్నారు. బంధుమిత్రులతోటి విభేదాలు రాకుండా చూసుకోవాలి. జీవిత భాగస్వామితోటి విభేదాలు రాకుండా చూసుకోవాలి. షష్టమాధిపతి అయిన రవి సప్తమంలో ఉన్నారు. వివాహకారకుడైనటువంటి శుక్రుడు కూడా సప్తమంలో ఉన్నారు రవితోటి. జీవిత భాగస్వామితోటి మాట మాట వచ్చే అవకాశం లేకపోలేదు. వాటి విషయంలో జాగ్రత్త వహించాలి. వ్యాపార రీత్యా కూడా ప్రతి ఒక్కటి ఇబ్బందికరంగా ఉన్నట్టని ఏర్పడుతుంది. అన్నీ మనం చూసుకోగలమా లేదా, మనం చేయగలమా లేదా అన్న భావన ఉంటుంది. మీకున్న ధైర్యం ఒకటే, మీ ధైర్యం. ఆ ధైర్యాన్ని కోల్పోవద్దు. మీరు ఎప్పుడు కోల్పోరు కూడా. కానీ ఒక్కొక్కసారి ఏమవుతుందంటే మనకి ఇలా ఎందుకు జరుగుతుంది, మనకే ఇలా జరుగుతుందా, అందరికీ బాగానే ఉంటుంది, అందరూ బాగానే ఎదుగుతున్నారు, మనం ఎందుకు ఎదగట్లేదు, ఇటు ఫైనాన్స్ పరంగా గాను, ఇటు ఉద్యోగపరంగా, వ్యాపార పరంగా మనం ఎందుకు ఇలా ఉన్నాము, వ్యాపారం మానేసి ఉద్యోగంకి వెళ్ళిపోదాం, లేదా ఉద్యోగం మానేసి వ్యాపారం చేద్దాం, ఇటువంటి పరిపరి విధాలుగా వస్తుంటాయి. వ్యయంలో రాహు ఉన్నారు, ఆరింట కేతువు, ద్వితీయ దశమాధిపతి అయిన కుజుడు భాగ్యంలో ఉన్నారు. భూ సంబంధించిన విషయవారాలు మీకు చక్కగా ఉన్నాయి. ఎప్పటినుంచో సేల్ కానటువంటి భూమి ఏదైతే ఉందో అది సేల్ అవడం, కొంతవరకు అప్పులు తీర్చడం జరుగుతుంది. ఏదైనా సరే అప్పులు తీర్చేసి ప్రశాంతంగా ఉండాలని ఏదైతే ఉందో అది నెరవేరుతుంది. సంతానపరంగా కాస్త ఇబ్బందులు అనేవి ఏర్పడుతుంటాయి. సంతాన విషయంలో జాగ్రత్త వహించాలి. ప్రతి ఒక్కటి సామరస్యంగా పరిష్కరించాలి తప్పితే కానీ గొడవతోనో భయపడో భయపెట్టో మటుకు చేయవద్దు. బంధువర్గం మనకొద్దు, ఎవరు మనకొద్దు, నాకు నేనుగానే ఉందనే ఒక వైరాగ్యానికి వచ్చేస్తారు. జీవితం ఎటు పోతుందో, ఎలా పోతుందో, అసలు జీవితం ఇలాగనే ఉంటుందా అనే భావన కూడా మీకు ఎక్కువగా ఉంటుంది. ఒక్కోసారి ఇవన్నీ వదిలేసి సన్యాసం తీసుకుందాం అనే భావన కూడా ఎక్కువగా ఉంటుంది. ఇది అందరికీ కాదండి, కొంతమంది మటుకే. నడుస్తున్న దశలు బట్టి దీన్ని బట్టి ఉంటుంది తప్పితే కానీ మిగతా ఇతరులు బట్టి ఉండదు. ఏదైనా సరే వారి వారి జాతకాన్ని బట్టి, వారి గ్రహస్థితులు బట్టి, గోచారాన్ని బట్టి, నడుస్తున్న దశలు బట్టి వారికి ఉంటుంది. కొంతమందికి ఏం నడుస్తున్న రాజయోగం ఉంటుంది, కొంతమందికి ఇబ్బందికరంగా ఉంటుంది. అది అందరికీ ఇలాగే ఉంటుందని కాదు. మీన రాశి వాళ్ళు కొన్ని కోట్ల మంది ఉంటారు. ఆ కోట్లలో నేను ఒక్కని చెప్పి ఎప్పుడు అనుకోవద్దు. కొన్ని కోట్లు నేను కాదు, అది పక్కవాడు అని అనుకోండి, మీరు బాగుపడతారు. అంతేగాని ఇదే నాకేలాగే జరుగుతుంది, నాకేది అవుతుందని చెప్పేసి అనుకుంటే మటుకి పొరపాటు. ఒకసారి ఇబ్బందులు ఉంటాయి. ప్రతి మనిషికి ఎదగడం ఉంటుంది, తగ్గడం ఉంటుంది. గ్రాఫ్ అనేది ఎప్పుడు ఒకేలా ఉండకూడదు. ఎత్తు ఫలాలు ఉంటేనే జీవితం సాఫీగా ఉంటుంది. మీరు కోపాన్ని అణుచుకుని సాధ్యమైనంత ప్రశాంతంగా ఆలోచించి నిర్ణయాలు తీసుకోవాలి. అంతే తప్పితే కానీ ఊరికి ముందు కోపం వచ్చేసి నేను అది చేయగలను ఇది చేయగలను అంటే మటుకి నష్టపోయేది మీరే. ఇటువంటి విషయాల మటుకి మీకు మీరుగానే నిర్ణయాలు తీసుకోవాలి. సొంత సలహాలు తీయవద్దు.
సలహాలు ఎవరికి ఇవ్వద్దు. ఎవరైనా సలహాలు ఇస్తే ఆ ఓకే తీసుకుంటానని చెప్పండి, నిర్ణయం మీదే తీసుకోవాలి. ఈ రాశిలో జన్మించిన విద్యార్థిని విద్యార్థులకు కాలం అనుకూలంగా ఉంది. అయితే స్నేహితులను ఎక్కువగా నమ్మడం, మోసపోవడం జరుగుతుంటాయి. వాటి విషయంలో జాగ్రత్త వహించండి. అందరూ మనవారే అని చెప్పేసి ఇంట్లో వాళ్ళని పక్కన పెట్టి స్నేహితులకి అతిగా ఇంపార్టెన్స్ ఇవ్వడం అంత మంచిది కాదు. మీ తల్లిగారు మీ మీద ఎన్నో ఆశలు పెట్టుకున్న మాతృమూర్తి మోసం చేయడం, లేదా అమ్మాయి పర్వాలేదు అమ్మాయి కదా చూసుకుంటాం కదా మనం ఎలాగైనా ఉందాం అనే భావన మటుకు పెట్టుకోవద్దు. మీరు అలా పెట్టుకోరు కూడా, కానీ పరిస్థితులు వచ్చా అప్పుడప్పుడు మారవలసి వస్తుంది కూడా. ఏదైనా సరే నలుగురిలో బాగుండాలి, కష్టపడాలి, పైకి ఎదగాలన్న భావంతో ముందుకెళ్ళండి. లేకపోతే చదువు మీద పక్కన పెట్టేసి ఏది పడితే చేసేసుకుందామంటే అది మీ కర్మ. ఇది అందరికీ కాదు, కొంతమందికి, ముఖ్యంగా విద్యార్థిని విద్యార్థులకి చెప్పదలుచుకుంది ఏంటంటే విద్య మీద కాన్సన్ట్రేషనే పెట్టండి. తల్లిదండ్రులు కష్టపడి అహర్నిశలు కష్టపడి మీకోసం తిండి తిప్పలు మాని చదివిస్తున్నారు. అలాంటప్పుడు మనం ఏం చేయాలి? చదువు తప్ప ఇంకోటి కాదు. అది స్నేహితులు ఇవాళ ఉంటారు, రేపు పోతారు. కానీ ఇవాళ చదువు మానేస్తే రేపు మళ్ళీ రమ్మన రాదు. వాటి విషయంలో మటుకు జాగ్రత్త వహించండి. నాలుగేళ్ళు సుఖపడితే నలభై ఏళ్ళు కష్టపడతారు. ఏదైనా అంతిమ నిర్ణయం మీ చేతిలో ఉంటుంది. కాబట్టి విద్యా విషయాల పట్ల ఎటువంటి ఇబ్బంది లేకుండా వాతావరణం చోటు చేసుకునే విధంగా మీరు వ్యవహరించాలి. విద్య మీద కాన్సన్ట్రేషన్ పెట్టండి. అందరికంటే మంచి చదువులు చదివి పైకి వస్తారు. చిన్న చిన్న డిస్టర్బెన్స్ ఉంది, అది తప్ప ఇతర విషయాలు అన్నీ బాగున్నాయి. ద్వితీయాధిపతి భాగ్యాధిపతి అయిన కుజుడు అష్టమంలో ఉన్నారు. ప్రేమ వివాహాలకి కాస్త దూరంగా ఉండడం, ఇదే భ్రమ ఇదే మాయ అనే మాయ ప్రపంచంలో బతకకుండా ప్రాక్టికల్గా ఉండడం చెప్పదగినది. ఉద్యోగం చేసే టైంలో ఉద్యోగం చేయాలి, చదువుకునే టైంలో చదువుకోవాలి, వివాహం చేసుకునే టైంలో వివాహం చేసుకోవాలి. అంతే తప్పితే కానీ చదువుకునే సమయంలో ఇతరత్ర విషయ యావిగేషన్స్కి వెళ్ళడం, తర్వాత ఇబ్బంది పడడం, బాధపడడం ఇటువంటి చేయవద్దు. అదేవిధంగా ఈ రాశిలో జన్మించిన స్త్రీలకు వృత్తి ఉద్యోగాల పరంగా, వ్యాపార పరంగా సానుకూలంగా ఉంటుంది. జీవిత భాగస్వామితోటి విభేదాలు రాకుండా చూసుకోవాలి. మాట మాట పట్టింపులు వచ్చే అవకాశం కూడా లేకపోలేదు. ప్రతిదీని సామరస్యంగాను ఉండడం చెప్పదగినది. వ్యాపారరీత్యా కూడా అనుకూలంగా ఉంటుంది. కోర్టు వ్యవహారాలు కాస్త ఇబ్బందిపరంగా ఉంటాయి. సామరస్యంగా ఏదైనా పరిష్కరించుకుని వెళ్ళడానికి ప్రయత్నం చేయడం తప్పితే కానీ అన్నీ మనకే తెలుసు, మనమే ముందుకు వెళ్దాం, చెప్పిందే వేదం అన్నమాటికి వెళ్ళకండి. తద్వారా మీరే నష్టపోతారు తప్పితే కానీ అందరూ బాగానే ఉంటారు. అందరినీ గుడ్డిగా నమ్మి ముందుకు వెళ్ళడం కూడా మంచి పద్ధతి కాదు. అధికంగా ఖర్చు చేయడం, వచ్చిన ధనాన్ని సేవింగ్స్ లేకుండా ఉండడం, ఇటువంటి విషయాల్లో జాగ్రత్త వహించాలి. భూ సంబంధించిన విషయ వ్యవహారాలు కూడా కాస్త ఇబ్బంది పెట్టే అవకాశం గోచరిస్తుంది, జాగ్రత్త వహించండి. ఈ రాశి వారికి ఏలినాటి శని నడుస్తుంది. ప్రతిరోజు ప్రతినిత్యం శనికి తైలాభిషేకం చేయించడం, కాలభైరవ అష్టకం పఠించడం, కాలభైరవ రూపం మెడలో వేసుకోవడం చెప్పదగిన సూచన. ఈ రాశిలో జన్మించిన వారికి కలిసి వచ్చే సంఖ్య రెండు, కలిసి వచ్చే రంగు బ్లూ. ఏదైనా పని మీద బయటకు వెళ్ళేటప్పుడు ఆదివారం కానీ గురువారం కానీ వెళ్ళండి, మంచి ఫలితాలు సంప్రాప్తిస్తాయి. శ్రీ గురుభ్యో నమః. మహాగణాధిపతే నమః. శివాయ గురు నమః.
అక్టోబర్ ఇరవై రెండు నుంచి నవంబర్ ఇరవై వరకు కార్తీక మాసం ఈ నెల రోజుల పాటు కాశీ మహాపుణ్యక్షేత్రంలో ప్రతిరోజు రుద్రాభిషేకం చేయడం జరుగుతుంది వారి వారి గోత్రనామాలతోటి. ముందుగా మీ గోత్రనామాలు నమోదు చేసుకుని ఈ కార్తీక మాసం నెలలు కాశీ మహాపుణ్యక్షేత్రంలో అభిషేకం చేయించుకోవడం అనేది చాలా అదృష్టం. చాలామంది చేస్తూ ఉంటారు. అయితే ఒక నాలుగు రోజులు ఉండడం, తొమ్మిది రోజులు ఉండడం, కొంతమంది నెలలు కూడా ఉంటుంటారు. మనకు తగ్గట్టుగా గోత్రనామాలతోటి ఈ కార్తీక మాసంలో అభిషేకం చేయడం వల్ల ఐశ్వర్యం, అభివృద్ధి, విద్య, ఉద్యోగం, వ్యాపారం అన్ని విధాలుగా బాగుంటుంది. ఆ పరమేశ్వర అనుగ్రహం అందరికీ ఉందంటే అంతకంటే భాగ్యం ఉంది, అందరికీ ఉంటుంది. ఈ కాశీ మహాక్షేత్రంలో ఈ నెల రోజుల పాటు అభిషేకం జరుగుతుంది. వివరాలు eight four double six nine three triple two three, double seven three one double eight triple one three, eight four double six nine three triple two five నంబర్లు సంప్రదించండి. మీ మీ గోత్రనామాలు నమోదు చేసుకోగలరని మనవి. సర్వే జనా సుఖినో భవంతు, లోక సమస్త సుఖినో భవంతు. ఓం శాంతి శాంతి శాంతి.
ఈ పూజ స్టోర్ డాట్ ఇన్ పసుపు కుంకుమ నుంచి దేవతా విగ్రహాల దాకా అన్ని రకాల పూజలు, వ్రతాలు, వివాహం, గృహప్రవేశం, హోమాది శుభకార్యాలకు కావలసిన పూజా సామాగ్రి అంతా ఒక్క క్లిక్తో మీ ఇంటి వద్దకే. నేడే ఆర్డర్ చేయండి మీ ఈ పూజ స్టోర్ డాట్ ఇన్లో. One stop for all puja needs.